ఈరోజు రాష్ట్ర ఆర్టిజన్ జేఏసీ నాయకత్వం తలపెట్టిన దీక్షలను నాలుగో రోజుకు చేరింది. ఈ నాలుగో రోజు ముఖ్య అతిథులుగా మాకు ఆర్టిజన్ అనే కార్మికులకు వాళ్ళ న్యాయమైన కోరికలు అని ఎస్సీ కన్స్ట్రక్షన్ బోస్బాబు గారు మాకు సాంఘీభావం తెలపడం జరిగింది. మీ యొక్క సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మేము తప్పకుండా మేము వెన్నంటుంటాం అని చెప్పడం జరిగింది. అదేవిధంగా బీసీ అసోసియేషన్ మెయింటెనెన్స్ ఏడీ గారు, రాజేందర్ సార్ గారు ఇద్దరు వచ్చి ఇంజనీరింగ్ అసోసియేషన్ తరఫున కానివ్వండి, బీసీ అసోసియేషన్ తరఫున కానివ్వండి, తప్పకుండా మీ న్యాయమైన కోరికలు నెరవేరేంత వరకు మేము కూడా మీకు సపోర్ట్గా ఉంటామని వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. అదేవిధంగా ఎన్పీడీసీఎల్ ఎస్టీ ఎన్పీడీసీఎల్ సెక్రటరీ గారు అయినటువంటి శ్రీరామ్ నాయక్ గారు వారు కూడా తప్పకుండా మీరు ఈ రాష్ట్రానికి వెలుగునిస్తున్నారు, మీకు అన్యాయం జరిగింది కాబట్టి మీ కోరికలు న్యాయమైనటువంటి మీ కోరికలు నెరవేరేంత వరకు ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టిలో ఉన్నది, ఖచ్చితంగా నెరవేరేంత వరకు మేము కూడా మీ వెన్నంటి ఉంటాం, మీ న్యాయమైన కోరికలు నెరవేరేంత వరకు అని వారు కూడా చెప్పడం జరిగింది. ఇందులో భాగంగానే మేము మా ఆర్టిజన్ కన్వర్షన్ అయ్యేంత వరకు మా రాష్ట్ర నాయకత్వము మా ఊపిరున్నంత వరకు ఈ కార్మికులకు అందరికీ వెలుగునిచ్చేటువంటి కార్మికుల జీవితాలు అంధకారంలో ఉన్నాయి. వారి యొక్క బాధలను, వారు బాధల నుండి విముక్తి కావడానికి వారి కన్వర్షన్ అయ్యేంత వరకు మేము తప్పకుండా వాళ్ళ వెన్నుంటామని నాయకత్వం చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మేము కూడా ఆ సమస్య ఏదైతే కన్వర్షన్ సమస్య ఉందో అది పరిష్కారం అయ్యేంత వరకు మేము ఎలాంటి సమస్యలకైనా అవసరం అనుకుంటే ఈ రిలే దీక్షలతోటి ఈ సమస్య పరిష్కారం కాకపోతే తప్పకుండా మేము చలో విద్యుత్ సౌధ అయినా ఆ తర్వాత అప్పటి కూడా ప్రభుత్వం కానీ యజమాన్యం కానీ స్పందించి వారి యొక్క న్యాయమైన కోరికలను వారు దాదాపుగా 30 సంవత్సరాల నుండి ఈ సంస్థకు సేవలు అందిస్తున్నారు. వారి కుటుంబాలు అంధకారంలో ఉండకుండా, వారు కంటి నుండి నీరు రాకుండా వాళ్ళ కుటుంబాలు మంచిగా ఉండాలంటే ఖచ్చితంగా మేము వారి న్యాయమైన కోరికలను దిగొచ్చి చేస్తామనేటువంటి ఆలోచన వచ్చేంత వరకు మేము సమ్మెకైనా కూడా వెనకాడమనేటువంటి పరిస్థితి ఇది ఈనాటిది కాదు. మేము వాళ్ళు BP 36 అంటే ఎక్స్ క్యాజువల్ లేబర్ను బీడబ్ల్యూఎస్ను రెగ్యులర్ చేసిండ్రు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఎప్పుడో ఒకప్పుడు మాకు రెగ్యులర్ కాకపోతుందా అనేటువంటి నమ్మకంతో ఈ సంస్థను నమ్మి మేము గత 30 సంవత్సరాల నుండి సేవలు అందిస్తున్నాము. అందులో భాగంగానే మాకు తప్పకుండా మా న్యాయమైన కోరికలు, మా న్యాయం మేము ఎప్పుడైతే ఈ యొక్క కోరికలు నెరవేరుతాయో అప్పటి వరకు ఈ సమ్మెకైనా సిద్ధంగా ఉండడానికి మా ఆర్టిజన్ కార్మికులందరూ సిద్ధంగా ఉన్నారు. మేము అవసరం అనుకుంటే తెగింపుతోటి సమస్య పరిష్కారమయ్యేంత వరకు ఉంటాము. మేము నమ్మకంతో ప్రభుత్వాన్ని కూడా కోరుకున్నాము. గత ప్రభుత్వం మాకు మోసం చేసింది అనేటువంటి ఉద్దేశంతో ఈ యజమాన్యం కానీ ఈ ప్రభుత్వం కానీ మాకు సానుకూలంగా ఉంది. మా పట్ల, కార్మికుని పట్ల ప్రేమతో ఉంది. అయ్యా తప్పకుండా మీరు పలు సందర్భాలలో డిప్యూటీ సీఎం గారు అయితేనేమి, మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా పలు సందర్భాలలో అసెంబ్లీలో కూడా డిప్యూటీ సీఎం గారు చెప్పిండ్రు, వారిని పూర్తి స్థాయిలో వారిని పర్మనెంట్ చేయలేదు, మేము గవర్నమెంట్ వస్తే తప్పకుండా వారికి న్యాయం చేస్తామనేటువంటిది అసెంబ్లీ సాక్షిగా ఇప్పుడు ఉన్నటువంటి డిప్యూటీ సీఎం గారు చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి మమ్మలను మీరు చర్చలకు పిలిచి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తూ ఈ వేదిక నుండి గుర్తు చేస్తున్నాం sir. Thank you very much.
నాలుగో రోజు దీక్ష చేసుకుంటున్న మా టీవీఏసీ జేఏసీ వారి ఆధ్వర్యంలో మేము నాలుగో రోజు రిలే నిరాహార దీక్ష చేసుకోవడం జరిగింది. మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ఒకటే, విద్యార్హతల వారిగా మమ్మల్ని వివిధ కన్వర్షన్ చేసి విద్యార్హతల వారిగా జేఎల్ఎంస్ కానీ సబ్ ఇంజనీర్స్ కానీ అన్ని జేఓ కానీ జూనియర్ అసిస్టెంట్ కంప్యూటర్ ఆపరేటర్ కానీ ఫిల్అప్ చేయాలని మా యొక్క డిమాండ్ సాధన మేరకు మేము ఇక్కడ రిలే నిరాహార దీక్ష నాలుగో రోజు విజయవంతంగా చేసుకోవడం జరిగింది. దీనికి పూర్తి మద్దతుగా మా డిపార్ట్మెంట్ పనిచేసే బీసీ అసోసియేషన్ అయినా, ఎస్టీ వాళ్ళ అసోసియేషన్ అయినా, మామూలు ఇంకా ట్రేడ్ యూనియన్స్ వాళ్ళైనా మాకు మద్దతుగా సంఘీభావం తెలపడం జరిగింది. మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ప్రభుత్వానికైనా మేము ఒకటే విన్నపించుకునేది, డిపార్ట్మెంట్కైనా మా ప్రధానమైన కోరిక ఒకటే, ఆర్టిజన్ వద్దు కన్వెన్షన్ ముద్దు అనే నినాదంతో మేము రిలే నిరాహార దీక్ష చేసుకోవడం జరుగుతుంది. మా ప్రధానమైన కోరిక త్వరగా నెరవేర్చి మా 20,000 మంది కార్మికులను, ఆర్టిజన్ కార్మికులకు న్యాయం జరిగే విధంగా మేము ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ధన్యవాదాలు.
ఈరోజు ఈ వరంగల్ ట్రాన్స్కో ఎదురుగా వరంగల్ సాక్షిగా మేము ఇక్కడ నాలుగో రోజు రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. మా దీక్షకు మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్క యూనియన్ నాయకులందరికీ మా ఆర్టిజన్ కార్మికులందరి తరపున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇదే విధంగా మాకు ఇలాంటి కన్వర్షన్ అనేది వస్తే మా ఈ దేశానికే కానీ రాష్ట్ర బడ్జెట్కే కానీ ఎటువంటి ఆర్థిక భారం పడదు. అదేవిధంగా ఈ కార్యక్రమము ఇలాగే కొనసాగితే మేము ముందు ముందు ఎన్నో రోజుల నుంచి ఎన్నో రకాల దీక్షలు చేసి మేము ఈ ఆర్టిజన్గా రావడం జరిగింది. ఈ కన్వర్షన్ జరిగితే మా మా ఆర్టిజన్ కార్మికుల జీవితాలు బాగుంటాయని మేము అనుకుంటున్నాం. అంతే తప్ప ఈ నిరాహార దీక్ష చేయడం వల్ల ఎలాంటి అవాంతర చర్యలకు మేము పాల్పరచడం లేదు. కావున ఇదే విధంగా కొనసాగితే రేపు జరిగే నిరాహార దీక్షలో మాకు న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రభుత్వము సానుకూలంగా స్పందించి మా ఆర్టిజన్ కార్మికులను గుర్తిస్తే మా జీవితాలు బాగుంటాయి అనేది మా యొక్క ఆలోచన తప్ప మా ఆలోచనను గౌరవించి మాకు సరైన న్యాయం చేస్తారని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
పేరు రాయన్న, వరంగల్ జేఏసీ కన్వీనర్ను. నాలుగో రోజు దీక్షకు మేము కూర్చోవడం అనేది జరిగింది. కావున ఇక్కడ మేము దీక్ష చేస్తున్నాం కాబట్టి కన్వర్షన్ అనేది ప్రభుత్వము మాకు కులంకుశంగా చర్చలో పిలిచి ఒక కులంకుశ వాతావరణంలో ప్రభుత్వము మమ్మల్ని పిలిచి కన్వర్షన్ అనేది కనుక ఇప్పిస్తే మేము ప్రభుత్వానికి రుణపడి ఉంటాము. ప్రభుత్వానికి ఎలాంటి హాని చేయకుండానే ఈ దీక్షలను కొనసాగిస్తున్నాం కాబట్టి సానుకూల దృక్పథంలో మాకు ఈ చర్చల్లో పిలిచి మా జేఏసీ నాయకులను పిలిచి మా యొక్క కన్వర్షన్ ఇప్పించవలసిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. Thank you.